పరకాల నియోజకవర్గ పరిధిలో యువతకు మెగా టెక్స్టైల్ పార్క్ కోసం భూములిచ్చిన వారికి ఉపాధి కల్పించేందుకు అధికారులు సత్వర చర్యలు తీసుకోవాలని పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి అన్నారు. సోమవారం హన్మకొండ జిల్లా కలెక్టరేట్లోని మినీ కాన్ఫరెన్స్ హాల్లో వివిధ శాఖల అధికారులతో పరకాల నియోజకవర్గ పరిధిలో mega job mela, Kakatiya mega textile పార్కులో సంగెం, గీసుకొండతో పాటు ఇతర మండలాల స్థానికులకు ఉపాధి కల్పన తదితర అంశాలపై సమన్వయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ పరకాల నియోజకవర్గ పరిధిలో దరఖాస్తు చేసుకున్న వారితో పాటు టెక్స్టైల్ పార్కు కోసం భూములిచ్చిన వారి నుంచి మొత్తం 3836 మంది ఉపాధి కోసం దరఖాస్తు చేసుకున్నారని, వారికి వివిధ సంస్థలలో ఉపాధి కల్పనకు పూర్తిస్థాయి నివేదికను అధికారులు రూపొందించాలన్నారు. ఉపాధి కల్పనపై రెండు జిల్లాల కలెక్టర్లు అధికారులు కృషి చేయాలన్నారు. వివిధ పరిశ్రమల్లో విడతల వారీగా ఉపాధిని కల్పించాలన్నారు. 18 నుంచి 35 ఏళ్ల వయసు వారికి ముందుగా ఉపాధి అవకాశాలు కల్పించాలని, ఆ తదుపరి మిగతా వయసుల వారికి ఉపాధి కల్పించేందుకు ప్రణాళికలు తయారు చేయాలన్నారు. హనుమకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య మాట్లాడుతూ వివిధ ఉపాధి అవకాశాలకు వచ్చిన దరఖాస్తులను, అర్హతలను ముందుగా పరిగణలోకి తీసుకుని వారి జాబితాను సిద్ధం చేస్తే వివిధ సంస్థలలో ఉపాధి అవకాశాలు కల్పించేందుకు మార్గం సుగమమవుతుందన్నారు. ఈ సందర్భంగా వరంగల్ జిల్లా కలెక్టర్ డాక్టర్ సత్యశారద మాట్లాడుతూ టెక్స్టైల్ పార్కులో ఉపాధి అవకాశాలను కల్పించేందుకు కృషి చేస్తున్నట్లు తెలిపారు. ఈ సమావేశంలో సెట్విన్ ఎండి మన్మోహన్, పరిశ్రమలు, ఉపాధి కల్పన తదితర శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఇప్పిస్తే వాళ్ళకి మనం ఒక తీసుకొండ ల్యాండ్ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన వాళ్ళు ఎంత అయితే కండక్ట్ చేయాలా ఏంటిది అనేది వాళ్ళు ఒకసారి చెప్తారు. రెండోది వచ్చేమో మొదటి నుండి ఫ్రమ్ the beginning నేను ఎమ్మెల్యే అయినప్పటి నుండి కూడా మనకు టెక్స్టైల్ పార్క్ ఒకటి అనేది ఇక్కడ వచ్చింది. సరే, దాంట్లో లోకల్ ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి అనేది ఒక ఆలోచన. ఆ లోకల్ ఎంప్లాయ్మెంట్లో ఏంటి అని అంటే జనరల్గా స్టిచ్చింగ్కు సంబంధించిన వాళ్ళు 80% మహిళలకు సంబంధించి ఉన్నది. ఈ 80% మహిళలకు సంబంధించిన విషయంలో ఏంటి అని అంటే వాళ్ళకి కావాల్సిన రెడీమేడ్స్ డ్రెస్సెస్ ఒకటి, తర్వాత గార్మెంట్స్ సంబంధించి దానికి కావాల్సిన ట్రైనింగ్స్ అవి ఇవ్వాలి అని చెప్పి ఒక ఆలోచన మనకుంది. సో నేను ఒకసారి విజిట్ చేసినప్పుడు యంగ్ వన్ వాళ్ళు నాకు ఫస్ట్ చెప్పింది ఏంటి మేడం అంటే, ఈవెన్ కైటెక్స్ వాళ్ళు కూడా చెప్పింది ఏంటి అని అంటే ఆల్మోస్ట్ ఆల్ 10,000 యంగ్ వన్ వాళ్ళకు అంటే end of the day దగ్గర దగ్గర 10,000 మంది వరకు అవసరం ఉంటుంది అనేది. అదేవిధంగా కైటెక్స్ వాళ్ళకు కూడా 10,000 మంది అవసరం ఉంటారని చెప్పి యంగ్ వన్ వాళ్ళు ఏంటి అని అంటే మాకు ఇప్పుడు ఇమ్మీడియట్లీ మాకు ఒక 500 మెంబర్స్కి మాత్రం మేము ట్రైనింగ్ ఇచ్చి మేము వర్క్షాప్ టైప్లో ఒకటి స్టార్ట్ చేస్తున్నామన్నారు. ఫస్ట్ షెడ్లో ఏదైతుందో తర్వాత స్టెప్ బై స్టెప్ మేము ఇంక్రీజ్ చేసుకుంటూ పోతాము. టోటల్ 7 యూనిట్స్ కింద అంటే 7 సెట్స్ అనుకుంటా, 7 సెట్స్ కింద వేస్తాము. ఒక్కొక్కటి కంప్లీట్ చేసుకుంటూ పోతాం, ఒక్కొక్కటి రిక్రూట్మెంట్ చేసుకుంటూ పోతామని చెప్పడం జరిగింది. అదేవిధంగా యాన్సిలరీ సపోర్ట్.
రెండు ఉన్నాయి. ఇప్పుడు మనము సొసైటీలో చూస్తున్నాం, ఎలాంటి యాక్టివిటీస్ లేకపోవటం వలన, వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు లేకపోవటం వలన యూత్ ఎక్కువ రోడ్ల మీద తిరిగి లేనిపోని అన్సోషల్ ఎలిమెంట్స్గా ప్రిపేర్ అవుతున్నారు, తయారవుతున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఏంటి అంటే, రెండోది కొంచెం మనము యూత్కున్న ఏదో ఒక డిపార్ట్మెంట్కి ఒక లైజనింగ్ కూడా ఉండాలి అని ఒక ఆలోచనతోటి నేను పోలీస్ డిపార్ట్మెంట్ను పిలిచి మాట్లాడడం జరిగింది. పోలీస్ డిపార్ట్మెంట్ తోటి మన జిఎం గారు వచ్చారు, ఇండస్ట్రియల్ జిఎం గారు.
రోజు మనం మేళా చేసేటప్పుడు ఎవరైతే ఈ మన దగ్గర ఆల్రెడీ రిజిస్టర్ అయి ఉన్న వాళ్ళు మాత్రమే దీనికి అటెండ్ అయ్యేటట్టుగా ప్లాన్ చేస్తున్నాం. మోస్ట్ ప్రాబబ్లీ ఈవెంట్ దసరా తర్వాత సార్ నవంబర్ ఫస్ట్ వీక్లో అంటున్నారు. నవంబర్ ఫస్ట్ వీక్లో ఇది చేసినప్పుడు ఇది చేసి వదిలేయడం కాకుండా then afterwards అంటే ఒకసారి అంటే మా అందరి ఎక్స్పీరియన్స్ ఏంటంటే ఇప్పుడు మనం అందరం జాబ్ మేళాస్ చేస్తున్నాం. వచ్చిన దాంట్లో సపోజ్ ఒక 2000 మెంబర్స్ వస్తే దాంట్లో 200 మంది సెలెక్ట్ అవుతారు. అల్టిమేట్గా జాయిన్ అయ్యేది 20-30 మెంబర్స్ ఉంటారు. మన ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ కూడా తెలిసి ఉంటుంది, ఎందుకంటే మీరు కూడా చాలా జాబ్ మేళాస్ చేసి ఉంటారు.
వచ్చిన స్కిల్ ఏమి, వాళ్ళు నేర్చుకోవాలి అని ఇంట్రెస్టెడ్ ఉన్న. Now not just ఇప్పుడు మనం మహిళా గ్రూపులో అడిగితే they may not just be interested in textile. కొంతమంది బ్యూటీషియన్ అంటారు, కొంతమంది వేరే వేరే కోర్సెస్కి కూడా ఇంట్రెస్ట్ చూపిస్తారు. సో మేబీ మనం ఒకసారి సర్వే చేస్తున్నప్పుడు కాంప్రహెన్సివ్గా డేటా కలెక్ట్ చేసి పెట్టుకుంటే ఫర్దర్ మనం జాబ్ మేళాస్ ఆర్గనైజ్ చేసినప్పుడు కూడా ఎవరిని కాంటాక్ట్ అవ్వాలి అనేది ఈజీగా తెలుస్తుంది. సో ఇదొకటి ప్రొఫార్మాస్ డిఆర్డిఓ సైడ్ నుంచి మీరు ఒకటి ప్రిపేర్ చేయండి ఇన్ కన్సల్టేషన్ విత్ ఎండి గారితో. మీరు ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేయించేస్తే మనకి సెలెక్ట్ చేయడానికి కూడా it will be easier.
యాక్చువల్గా ఈ మధ్య.
Sir, DRDO గారు can explain about మనం 400 పీపుల్ని ఐడెంటిఫై చేశారు కదా, మీరు ఎలా చేశారు అనేది చెప్తే that can be the stepping thing for others to replicate.
అయితే దాన్ని బట్టి వాళ్ళ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి కూడా ఫోకస్ చేస్తూ తీసుకొని వాళ్ళకి నిజంగా దేని మీద టైలరింగ్ ఏమైనా కావాలా లేకపోతే ఇంకేమైనా అదర్ థింగ్స్ కూడా ఇంట్రెస్టెడ్ ఉన్నారా అన్నట్టుగా కొంతమంది మేము కంప్యూటర్ దీంట్లో చేస్తామని చెప్పడం జరిగింది. కొంతమంది అదర్ ఆఫీస్ అసిస్టెంట్స్గా చెప్పడం జరిగింది.
సో ఈ టూ స్టిచెస్కి ట్రైన్.